చేనేత వినియోగదారులకు, యావన్ మంది ప్రజానికానికి ఖాదీ భవన్ మీ ప్రతాప్ కుమార్ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు పదకొండవ జాతీయ చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ చేనేత దినోత్సవ సందర్భంగా నేత కార్మికుల అందరికీ కూడా, చేనేతను వినియోగిస్తున్నటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ పర్వదినం నాడు ప్రతి ఒక్కరూ కూడా చేనేతను ధరించే విధంగా, చేనేత విక్రయాలు జరిపే విధంగా, చేనేతను ప్రోత్సహించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కంకణం కట్టుకొని చేనేత బతుకుల్లో వెలుగులు నింపలే నింపేలాగా ప్రతి ఏటా ఈ రోజున ఆగస్టు ఏడున చేనేత దినోత్సవాన్ని జరుపుకోవడం ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి కార్యక్రమం. జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా ఈరోజు మరి అలానే ఆగస్టు ఏడవ తేదీన మా మా యొక్క నాలుగో బ్రాంచ్ ఖాదీ భవన్ నాలుగో బ్రాంచ్ వార్షికోత్సవం, మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని పొందూరులో, శ్రీకాకుళం జిల్లా పొందూరులో మా బిల్డింగ్ నందు మహాత్మా గాంధీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేపట్టడం జరిగింది. అలానే ప్రతి ఒక్క ఖాదీ చేనేత కార్మికుల బతుకుల్లో వెలుగులు నింపాలి. అటువంటి వ్యవస్థలో రాను రాను కూడా అంతరించిపోతున్నటువంటి తరుణంలో ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ వాళ్ళ స్థితిగతులు మారటం లేదు. ఆ ఆ రకంగా వాళ్ళ స్థితిగతులకు సంబంధించి ప్రభుత్వాలు చక్కన ఆలోచన చేసి ఇది ఒక పారిశ్రామిక వ్యవస్థగా రానున్న తరాలకి ఒక చరిత్రలో మిగిలిపోయేటువంటి వ్యవస్థగా కాకుండా మన పుస్తకాలకే పరిమితమైపోయి ఆ చరిత్ర ఒకప్పుడు చేనేత ఖాదీ ఉండేది అనేటువంటి చరిత్ర కాకుండా ఈ చేనేత బతుకుల్లో మళ్ళీ సంపూర్ణమైనటువంటి వెలుగులు నిండాలి అంటే ప్రభుత్వాలు చేయూత ద్వారా, అలాగే అనేక రకాలైనటువంటి స్వచ్ఛంద సంస్థలు దేశవ్యాప్తంగా కోకెల్లలుగా ఉన్నాయి. మరి కోకెల్లగా ఉన్నటువంటి సంస్థలు అన్నీ కూడా చిత్తశుద్ధితో ఏవైతే సిఎస్ఆర్ గ్రాంట్స్ ఏవైతే ఈ సంస్థల ద్వారా ఉంటాయో, ఈ కార్పొరేట్ సంస్థలన్నీ కూడా ఈ సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా ఒక్కొక్క గ్రామాన్ని ఒక్కొక్క ఎన్జిఓ దత్తత తీసుకున్నా లేదా ఒక పారిశ్రామిక సంస్థ దత్తత తీసుకున్నా కూడా ఒక చక్కనైనటువంటి భవిష్యత్ తరాలకి ఆదర్శంగా నిలిచేటువంటి వ్యక్తులుగా మీరు తయారవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆలోచన చేయండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు చేనేత వ్యవస్థని మళ్ళీ వారికి ఒక మంచి బతుకును కలిగించే విధంగా ఎవరికి మనం సాయం చేయక్కర్లేదండి, లేదా మన దగ్గర ఉన్న దారిపోయక్కర్లేదు. వాళ్ళు కోరుకునేది ఏమిటి అంటే కేవలం వాళ్ళకి నేత కష్టపడి తయారీ చేసేటువంటి పనిలో మనం ఆ ఉత్పత్తుల్ని తయారు చేయించే విధంగా, ఉన్న టెక్నాలజీని అందించే విధంగా మరిన్ని అవకాశాల్ని, అలాగే వాళ్ళ పిల్లలు అనేక రంగాల్లో వెళ్ళిపోతున్నారు. కానీ చేనేత రంగంలో టెక్నాలజీని ఉపయోగించుకొని వాటిని మెరుగైనటువంటి కళగా మార్చుకునేటువంటి దిశగా ఆంధ్రప్రదేశ్లోనైతే ఎటువంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా, అది కూడా ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఒక ఇన్స్టిట్యూషన్, లేదా పొందూరులో ప్రపంచ ప్రసిద్ధి కాంచినటువంటి పొందూరులో ఒక ఇన్స్టిట్యూషన్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఒక టెక్నాలజీ పరంగా ఈ చేనేతని మరింత ప్రోత్సహించే విధంగా ఒక ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చినట్లయితే కూడా అది మేలు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ప్రభుత్వం కప్పల్ కంపల్సరీగా వీటిపైన చర్యలు చేపట్టి మునుముందు ఉన్న ముందున్న ప్రభుత్వాల కన్నా మెరుగైన పాలన అందిస్తారని మీకు అందించారు. కాబట్టి పాలన దిగ్విజయంగా అటు కూటమి ప్రభుత్వం మరింత అవకాశాన్ని కల్పించి ఈ తరాన్ని కాపాడుతుంది, భవిష్యత్ తరాలకు ఇది ఉపయోగపడేదిగా ఈ కళ అంతరించిపోకుండా చేయాలని మనం చేసుకుంటూ, మరి ఈరోజు మొదటి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మనందరికీ కూడా ఈరోజు ఈ చేనేత ఖాదీ రంగాన్ని ఇంత ప్రపంచ స్థాయి ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రంగా పొందూరుని తెలిస్తే చాలు, మరి మహాత్ముడు తాలూకా ఆశయ సాధనలో పొందూరు ముందు ముందుకు వెళ్తుంది. ఎందరో నాయకులు, ఎందరో మహానుభావులు సందర్శించినటువంటి గ్రామం మన పొందూరు గ్రామం. అటువంటి గ్రామం ఖాదీ భవన్ ఈరోజు మొదటి వార్షికోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరింత వ్యాపారానికి సహకరిస్తారని కోరుకుంటూ మీ ప్రతాప్ కుమార్, ఖాదీ భవన్, శ్రీకాకుళం జిల్లా, పొందూరు.